రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల 2024 సంవత్సరం 6వ తేదీ శనివారం రోజున vkota మరియు పలు మార్కెట్లలో దిగుబడి తగ్గడంతో నిన్నటి కంటే అధికంగా పెరిగిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. vkota 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 350 రూపాయలు, గరిష్ట ధర 750 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 500 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 500 రూపాయలు, గరిష్ట ధర 1250 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 650 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 550 రూపాయలు, గరిష్ట ధర 900 రూపాయలు. vkota, Palamaner, Madanapalle నందు ప్రతిరోజు ఉదయం 9 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ నందు ప్రతిరోజు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని టమోటా ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
250, 50, 50, 250, 50, 50, 300, 300, 300, 300, 300, 300, PV 20, 20, 50, 50, 50, 5, 5, 5, SKP 200, 200, 50, 50, 50, 70, 80, 300, 300, 300, SS 300, 300, 300, 5, 20, 20, 330, 30, 30, 40, 50, 50, 350, 50, 50, SS 200, 250, 50, 50, 300, 300, 300.
550, 560, 570, 580, 590, 600 రూపాయలు, 610, 620, 630, 640, 650, 660, 660, 670, 680, 690, 700 రూపాయలు, 710, 710, 710 సార్.
400, 500, 500, 500, 5, 20, 20, 5, 20, 20, 20, 5, 30, 30, 30, 60, 70, 80, 4, 4, 4, 4, 4, 4, SKP 60, 70, 80, 500, 500, 500, 500, 500, 20, 20, 5, 20, 20, 20, 80, 80, 80, 480, 80, 80, SKP 4, 4, 5, 20, 20, 50, 50, 60, 70, 70, 80, 480, 80, 80, 480, 80, 80, 300, 300, 20, 350, 50.